హలో!
హలో,
ఎవరండి కాల్ చేశారు?
గోపి గారండి.
అవునండి.
మీరేమో మరి అది మీరు అట్లా బైబిల్లో మీరు అది యూట్యూబ్లో మీది విన్నామండి.
ఆ! ఏంటండి?
యూట్యూబ్లో మీ వీడియో చూసాము.
ఆ! ఓకే అండి.
మీరు అంటే ఒక లాంగ్వేజ్ ఏరియాగా మాట్లాడుతున్నారు, ఏ మరి లంజ అని
హ్మ్. హ్మ్.
మాట్లాడుతుంటే చూసి ఏంది ఎట్లా మాట్లాడుతున్నారు అనేది
అర్థం కాలేదండి నాకు.
అది మీరు అట్లా మాట్లాడటం అనేది యేసు ప్రభు లంజ కొడుకు
హ్మ్.
మరియమ్మ లంజ అని అట్లా వల్గర్గా మాట్లాడటం కరెక్ట్ కాదు అని అనుకుంటున్నా.
అంటే నేను కావాలని మాట్లాడలేదండి. నా చేత అలా మాట్లాడించారు.
ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే సరే ఎవరైనా మనం అనకూడదు, తిట్టకూడదు ఎవరిని.
నేను అదే చెప్తున్నాను సార్. నేనెవరిని తిట్టనండి. నన్ను తిట్టారనుకో నేను తిడతాను. నా చేతే వాళ్ళు మాట్లాడిస్తున్నారు. ఆ దోషం నాది కాదు. ఎదుటి వాళ్ళు మాట్లాడించే వాళ్ళది.
నేను అదే ఒకసారి సరే మీరు ఎవరైతే మిమ్మల్ని తిడుతున్నారో అసలు మీరు తిట్టండి వాళ్ళని.
అదేంటి అదెట్లా కుదురుద్దండి? వాడు ఏ ఉద్దేశంతో నాకు ఫోను చేశాడు? వాడు గనక నాకు అప్పున్నోడో, లేకపోతే నాకింతకుముందు పగస్తుడైతే, మా ఇద్దరి మధ్య ఆ పగ, ఆ ద్వేషము లేతే ఆ అప్పుంది కాబట్టి మేము తిట్టుకుంటాం. వాడికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నన్ను వాడు ఫోను చేసి ఎందుకు తిడుతున్నాడు? యేసు ప్రభు దేవుడు కానందుకు నన్ను తిడుతున్నాడు. మరి అప్పుడు నేనేం చేయాలి? వాడిని తిట్టాలి. వాడిని నమ్ముకున్న దేవుడిని కూడా తిట్టాలి మరి. కరెక్టే కదా!
మీకు అది కరెక్ట్ అనిపిస్తుంది అట్లా?
ఆ! అంతే కదా! మరి ఇప్పుడు మీరు నాకు ఏ ఉద్దేశంతో ఫోను చేసి నన్ను తిట్టారనుకోండి, మీరు ఇంతకుముందు ఎవరో నాకు తెలీదు. అసలు మీకు నాకు సంబంధం లేదు. మీరు ఫోను చేసి నన్ను తిడితే మీరెందుకు ఫోను చేశారు? మీరు నమ్ముకున్న దేవుణ్ణి నేను అంటున్నానని చెప్పి మీరు నాకు కాల్ చేశారు.
అంతే.
అందుకనే మిమ్మల్ని నేను తిట్టాలి. మీ దేవుణ్ణి కూడా తిడితే అప్పుడు నేను సాటిస్ఫై అయితాను. తిట్టిస్తుంది ఎవరు? మీరే నన్ను. నేను తిడతలేదు. మీరు నన్ను తిడితే మీ దేవుణ్ణి నేను తిడుతున్నా. ముందరే చెప్తున్నా నేను.
అది గోపి గారు అట్లా సరే మీరు అట్లా అని ఒక ఒక ఉద్దేశం అట్లా మీరు అంటే దేవుళ్ళు ఎవరైనా అందరూ ప్రేమించాలండి, ఎవరిని దూషించకూడదు.
హ్మ్. తప్పండి. తప్పండి. ఆ మాట దేవుడు అందరిని ప్రేమిస్తాడనే మాట మీరు అక్కడ తప్పు మాట్లాడుతున్నారు.
మీరు అట్లా ఇది
ఆ! ఎట్లాగండి? యేసు ఇప్పుడు నేను ప్రేమించను సార్. యేసు నేను ప్రేమించను. నన్ను ప్రేమిస్తాడా యేసు?
అందరిని ప్రేమిస్తారండి.
మరి నన్ను స్వర్గానికి తీసుకెళ్తాడా?
మీరు పగ కాదు గోపి గారు, మీరు పగ ఏమన్నా
సార్ అడిగిన దానికి చెప్పండి. యేసు నన్ను నమ్మకపోయినా స్వర్గానికి తీసుకెళ్తాడా? యేసు నేను నమ్మను సార్. దేవుడు కాదని చెప్తా. నేను చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తాను, నరకానికి వెళ్తా. నేను మంచిగానే బతుకుతా. ఏ తప్పు చేయను అనుకుందాం కాసేపు. సరే, మన అంబేద్కర్ గారినో లేకపోతే అల్లూరి సీతారామరాజునో వీళ్ళని తీసుకుందాం.
స్వర్గం
వీళ్ళు దేశం కోసం పాటుపడ్డారు, చాలా మహానుభావులు. ఇప్పుడు వీళ్ళు స్వర్గానికి వెళ్తారా? బైబిల్ ప్రకారం నరకానికి వెళ్తారా? మీ సొంత అభిప్రాయం చెప్పండి. బైబిల్ నుంచి రెఫరెన్స్ తీసి చూపించండి. వీళ్ళు ఎక్కడికి వెళ్తారు?
అది వాళ్ళు వాళ్ళు చేసిన కార్యాలను బట్టి ఉంటది అండి.
మరి వాళ్ళ కార్యాన్ని చేసినప్పుడు దేవుణ్ణి నమ్మటం ఎందుకంటే నేను పాపుల పిలువ వచ్చి నీతిమంతుల పిలువ రాలేదని చెప్పి చెప్పాడు శుభ్రంగా ఆయన. నీతిమంతులు నాకు పని లేదు కూడా చెప్పాడు. ఒక రోగికి డాక్టర్ అవసరం కానీ ఆరోగ్యం ఉన్నప్పుడు డాక్టర్ అవసరం లేదని ఉదాహరణ కూడా చెప్పాడు ఉపమాన రీతిగా యేసు.
సార్ ఒక మాట గోపి గారు, ఇప్పుడు స్కూల్కి వెళ్ళిన విద్యార్థి చదువు వచ్చిందా? స్కూల్కి పోకుండా విద్యార్థి చదువు వచ్చిందా?
స్కూలుకు పోయిన వాడికే చదువు వస్తుంది.
టీచర్ ఏమంటాడు?
ఆ!
రే స్కూల్కి వచ్చారా, నువ్వు చదువుకోరా చదువుకోరా, ఆయన ఒక బాధ్యత ప్రకారం చెబుతున్నాడా?
హ్మ్. హ్మ్.
అది ఎట్లా చెబుతున్నాడు? చదువుకున్నోడికి విలువ ఉంటది, చదువుకున్నోడు ఏమైపోతుంది
హ్మ్. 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 ఇప్పుడంటే అర్థం కాలేదు నాకు. ఇక్కడ చదువు అంటే అది మనం స్వయం కృషి చేయాలి కాబట్టి ఉండండి వినండి.
సార్? ఒక మాట. అవును సార్, ఇప్పుడు మీరు
మీరు అదే చెప్తున్నా, నేను చెప్తున్నా. చదువు అంటే మనం స్వయంగా చదువుకుంటే వస్తది. దాన్ని అలానే యేసు ప్రభు నమ్మినా నమ్మకపోయినా మీరు అన్నారు ఇంతకుముందు ఆయన ప్రేమిస్తాడని. మరి ఆయన ప్రేమించేటప్పుడు నేను ప్రేమించినా ప్రేమించినా ఆయన నన్ను ప్రేమించేటప్పుడు మరి నేను నమ్మినా నమ్మకపోయినా నన్ను స్వర్గానికి తీసుకెళ్ళాలి కదా!
తీసుకెళ్తాడు తీసుకెళ్ళడు అది అంత
ఇప్పుడు నా తల్లి ఉందబ్బా, నా తల్లి నేను నమ్మినా నువ్వు మంచిదానివి కాదని నా తల్లి నాకు అన్నం పెడుతుంది. అమ్మ నువ్వు నాకంటే ఇష్టం లేదన్నా సరే నాకు అన్నం తిన్నానా లేదా పెడుతుంది.
పెట్టింది.
కన్న తల్లికి యేసు ప్రభు ప్రేమకి అసలు ఏమైనా తేడా ఉందా అండి? రెండిట్లో మీరు ఏమనుకుంటున్నారు? ఏది గొప్పది అనుకుంటున్నారు?
తల్లి ప్రేమ గొప్పదండి ఏదన్నా
మరి అదా కదా ప్రపంచంలో కల్లా అన్నిటికంటే గొప్పది ఏది?
సార్.
తల్లి. తల్లిని పూజించాలి, దేవుణ్ణి పూజించాలి. తల్లి ప్రత్యక్ష కనిపించే దైవం అండి. వీడు అసలు ఉన్నాడో లేదో, దేవుడైనా ఉన్నాడో లేదో తెలియదు కదా మనకి.
దేవుడు ఉండాలండి.
మరి బైబిల్ ఏం చెప్తుంది తెలుసా మీకు?
దేవుడు దేవుడు లేడు
తల్లి దేవుడి తర్వాతే ఎవరైనా. ఇది మనకి ఇది శాశ్వత లోకం కాదు, పరలోకే శాశ్వతం అని ఇలాంటి కబుర్లు చెప్తున్నారు, సోది కబుర్లు.
ఉన్నది
మరి ఎదురుగా ఉన్న తల్లిదండ్రులే గౌరవించండి, వీళ్ళ తర్వాతే దేవుడు అనే మాట ఎందుకు చెప్పలేకపోతే? హిందూ ధర్మం అదే చెప్తుంది, తల్లి తండ్రి గురువు దైవం అని చెప్తుంది. దేవుడికి లాస్ట్ స్థానం ఇచ్చింది.
సార్. ఒక గోపి గారు, మీరు ఇంత పోరాడుతున్నారు, ఒకవేళ ఏమన్నా ఈ ఇంతగా మీరు యూట్యూబ్లో మాట్లాడుతున్నారు, ఏమన్నా మార్పు చెందుతుందా? మార్పు ఎక్కువ అవుతుందా?
ఖచ్చితంగా అండి మార్పు అనేది వస్తుందండి. నాకు నన్ను చూసి కాదండి, ఒక్క నిమిషం వినండి సార్, మీరు అడిగారు.
రాదు గోపి గారు, అసలు రాదు.
నన్ను చూసి ఒక్కడు మారినా నా సంతోషమేనండి, నేను పడ్డ కృషి నాకు ఫలితం దక్కినట్టే. నన్ను చూసి ఒక్కడు మారినా సరే, ఒక్కడైనా ఇప్పుడు చాలా మంది మారామని నాకు ఫోన్లు చేసి కూడా చెప్పారు. బైబిల్ అంతా అబద్ధం అండి, ఏమీ లేదండి, మేమైతే యాక్చువల్ బైబిల్ చదివి మతం మారలేదండి, మాకు ఏదో ఆరోగ్యంగా ఉన్నప్పుడు అనారోగ్యం ఉన్నప్పుడు కష్టం వచ్చినప్పుడు మేము దేవుణ్ణి నమ్ముకున్నామండి. మేమే కాదండి, అసలు ఉన్న క్రైస్తవులందరూ కూడా 100కి 100% వాళ్ళే బైబిల్ నమ్మి చదివినోడు ఎవడు మతం మారడండి. బైబిల్లో అంత గొప్పతనం ఏమంటే అందరూ బైబిల్ చదివి మారుతారు కానీ బైబిల్లో నిజం లేదు కాబట్టి ఈ బ్లాక్ మెయిలింగ్ అనే పద్ధతి ద్వారా అందరినీ మారుస్తున్నారని చెప్పి చాలా మంది క్రైస్తవులు చెప్పారు నాకు. అటు నిజమైన క్రైస్తవులు చెప్పారు, నిజమైన క్రైస్తవులు అంటే క్రైస్తవంలో ఉన్నవాళ్ళు. అలానే బయటకు వచ్చి చెప్పిన వాడు చాలా మంది చెప్పారు నాకు.
మీరు అనుకుంటున్నారు.
అవునండి. నేను అనుకోవటం కాదు, ఇది ఫ్యాక్ట్. బైబిల్ చదివి ఎవడు మతం మారడు. ఇది మాత్రం వాస్తవం అండి. మీరు దీనికి ఏమంటారు?
మీ నమ్మకం అది.
నమ్మకం కాదండి. మీరు బైబిల్ తెలుసా మరి? మీకు చదివారా?
మీకు నమ్మకం అంటే అది.
కాదండి, మీరు బైబిల్ చదివారా?
నేను బైబిల్ చదవలేదండి.
చదవలేదు. మరి మీరు మతం ఎట్లా మారారు?
మతం అంటే నమ్మకం అండి.
నిజం చెప్పండి, నిజం చెప్పండి, మీరు అబద్ధం చెప్పకు. మీరు ఎలా మతం మారారు?
ఇప్పుడు మీరు నాకు తెలుసా తెలవదుగా?
అడిగిన దాన్ని చెప్పండి సార్. మీకు బైబిల్ తెలియదు, బైబిల్ నమ్మలేదు మీరు.
అదే అదే నేను అదే చెప్తున్నా.
మీరు మతం ఎలా మారారు మరి?
ఇప్పుడు మీరు నాకు తెలుసా తెలవదుగా?
నేను అడిగిన దాన్ని చెప్పండి.
అదేనండి. అయ్యో
మీరు ఇప్పుడు మతం ఎలా మారారు అది చెప్పండి, నాకు క్లారిటీ ఇవ్వండి ఫస్ట్.
నేను అదే చెబుతున్నా. మీరు వింటలేదు. ఒక నిమిషం
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से
గోపి గారు,
చెప్పండి సార్.
ఒక్క నిమిషం ఆగుతారు, ఒక్క నిమిషం అనుకోబాకండి.
సరే అండి, రైట్.
ఒక్క ఏరే వాళ్ళు వచ్చారు.
సరే
ఒక్క నిమిషం, ఏం లేదు, అయిపోయింది.
సరే సరే.